Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Telugu Desam Janasena party మధ్య పొత్తు విషయంలో అన్ని రకాల క్లారిటీలు వచ్చేసినటువంటి పరిస్థితి. సీట్లకు సంబంధించి కూడా ఒక స్పష్టత ఇప్పటికే రెండు పార్టీల అధినేతలు ఇచ్చారు. జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకుంది. అలానే మూడు పార్లమెంట్ స్థానాల్లో కూడా బరిలో దిగుతుంది. అయితే ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులపైన ప్రకటన మాత్రమే ఇప్పటివరకు జనసేన పార్టీ చేసింది. మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏంటి? ఈ అంశం పైన ఒక క్లారిటీ వచ్చినట్టుగా సమాచారం అందుతోంది. అలానే జనసేన పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత ఢిల్లీ వెళ్ళబోతున్నారు. పొత్తులపైన స్పష్టత అంటే ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ చేరడం, అలానే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కూటమితో కలవడం అనేటువంటి ప్రక్రియ లాంఛనంగా జరగబోతుంది అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే జనసేన పార్టీ తన మిగిలిన పంతొమ్మిది స్థానాలకి సంబంధించి కూడా ఒక క్లారిటీకి వచ్చేసినట్టుగా తెలుస్తోంది. ఆ పంతొమ్మిది స్థానాలు ఏంటి, ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయి, అక్కడ అభ్యర్థులు ఎవరు, ఏ బలాబలాలను అంచనా వేసుకోవడం ద్వారా జనసేన పార్టీ ఈ స్థానాలను తీసుకుంటుందో విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. జనసేన పార్టీ లెక్క ప్రకారం చూస్తే కనుక మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే తెలుగుదేశంతో కలిసి పోటీ చేసేటువంటి క్రమంలో ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయాలని నిర్ణయించింది. దానికి సంబంధించి ఒక final list Janasena party ready చేసుకొని పెట్టుకుంది. ఎందుకంటే ఎలక్షన్స్కి సంబంధించి సమయం అతి త్వరలోనే సమీపిస్తున్నటువంటి సందర్భంలో బీజేపీ జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేనతో కలవడం, అంటే ఈ రెండు పార్టీలతో ఆ పార్టీ కలవడం వలన ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా హామీలు ఇచ్చేటువంటి క్రమంలో రాబోయేటువంటి ప్రభుత్వానికి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వ మద్దతు అవసరం అనేటువంటి అభిప్రాయంతో Pawan Kalyan మొదటి నుంచి కూడా ఈ కూటమిలో బీజేపీని చేర్చేందుకు పలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ అంశాలను దృష్టిలో పెట్టుకుని చూస్తేనే తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేయడానికి అంగీకరించింది. తొంభై నాలుగు సీట్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇప్పటికి క్లారిటీ ఇచ్చింది. మిగిలిన యాభై ఏడు స్థానాలకు సంబంధించినటువంటి నిర్ణయం జరిగే ముందర బీజేపీతో పొత్తు అంశాన్ని తేల్చుకోవాలని రెండు పార్టీలు ఆశిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ తనకు వచ్చినటువంటి ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఇప్పటికే ఐదు నియోజకవర్గాలపైన క్లారిటీ ఇచ్చింది. మిగిలిన పంతొమ్మిది నియోజకవర్గాలు ఏంటి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. జనసేన పార్టీ జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఏ ఏ సీట్లు తీసుకోబోతుంది అనేటువంటి అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఓవరాల్గా జనసేన పార్టీకి లభిస్తున్నటువంటి ఇరవై నాలుగు సీట్లలో జిల్లాల వారీగా కనుక మనం లెక్కలు తీసుకుని చూస్తే విశాఖ జిల్లా నుంచి నాలుగు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. అలానే తూర్పుగోదావరి జిల్లా మొదటి నుంచి కూడా ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలపైన Pawan Kalyan ఎక్కువ ఫోకస్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తూర్పుగోదావరి జిల్లా నుంచి ఐదు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ బరిలో దిగబోతుంది.
పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యధికంగా ఆరు నియోజకవర్గాల్ని janasena పార్టీ తీసుకోబోతోంది. సో ఉత్తరాంధ్రలో కీలకమైనటువంటి విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్ని, ఈ మూడు జిల్లాల్ని పరిగణలోకి తీసుకుని చూస్తేనే పదిహేను సీట్లలో janasena పార్టీ అభ్యర్థులు బరిలో నిలవబోతున్నారు. ఈ మూడు జిల్లాల్లో చూస్తే అంటే ఎక్కువ బలాన్ని అక్కడే janasena పార్టీ తనకు పట్టున్నటువంటి స్థావరంగా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిగతా జిల్లాల్లో చూస్తే కృష్ణా జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో janasena పార్టీ బరిలో దిగబోతుంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, అలానే గుంటూరు, ప్రకాశం, రాయలసీమలోకి వచ్చేసరికి చిత్తూరు, అనంతపురం, కడప ఈ నాలుగు ఈ మూడు జిల్లాల్లో ఒక్కొక్క సీటు చొప్పున, అంటే మొత్తం మిగతా ఆరు జిల్లాలకు సంబంధించి ఏడు జిల్లాలకు సంబంధించి ఒక్కొక్క సీటు చొప్పున బరిలో దిగాలనేటువంటి నిర్ణయాన్ని janasena పార్టీ తీసుకుంది. ఒక్క కృష్ణా జిల్లాలో మాత్రం రెండు సీట్లు పోటీ చేసేటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఒక చిన్న లాజికల్ ఇష్యూ కనిపిస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా పెందుర్తి నియోజకవర్గం janasena కోటాలోకి వస్తుంది అనుకున్నారు, అమలాపురం నియోజకవర్గం కూడా janasena కోటాలోకి వస్తుందని అందరూ ఆశించారు. కానీ ఈ రెండు నియోజకవర్గాలపైన ఇంకా సస్పెన్స్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఆ నియోజకవర్గాలు ఇస్తే తీసుకోకపోతే కనుక, అంటే జనసేనకి ఇవ్వకపోతే కనుక వేరే ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి, ఆ అంశాలు కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా విశాఖ జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు ఏవి ఉండే అవకాశం ఉందో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. జిల్లాకు ఒక సీటు చొప్పున ఫస్ట్ ఏమేమి తీసుకోబోతున్నారు అంటే మొత్తంగా ఈ విశాఖ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా మినహాయిస్తే మిగతా అన్ని జిల్లాల్లో ఒక్కొక్క సీటే ఉంది. ఆ ఒక్కొక్క సీటు ఏదయ్యే అవకాశం ఉందో ఒకసారి పరిశీలిద్దాం. విజయనగరం జిల్లాకి సంబంధించి ఆల్రెడీ అనౌన్స్మెంట్ పూర్తయింది. ఫస్ట్ లిస్ట్లోనే లోకం మాధవికి ఇక్కడ టికెట్ అనౌన్స్ చేస్తూ janasena పార్టీ ఫస్ట్ లిస్ట్లోనే అనౌన్స్మెంట్ చేసేసినటువంటి పరిస్థితి. సో ఆమె నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి, విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి లోకం మాధవి బరిలో నిలుస్తారు. అలానే గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గానికి సంబంధించి నాదెండ్ల మనోహర్, ఇది కూడా ఫస్ట్ లిస్టులోనే అనౌన్స్ చేసినటువంటి పేరు. ఈ రెండు జిల్లాలు మినహాయిస్తే మిగతా నాలుగు జిల్లాల్లో వచ్చినటువంటి అంశాలు, ఐదు జిల్లాల్లో ఉన్నటువంటి అంశాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. శ్రీకాకుళంలో ప్రధానంగా పాలకొండ నియోజకవర్గాన్ని janasena పార్టీ ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. పాలకొండ నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. గత ఎన్నికల్లో కూడా పాలకొండలో janasena పార్టీ అభ్యర్థి పదివేల పైచిలకు ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో పాలకొండ నియోజకవర్గం janasena కోరుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరొకటి ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గం పైన ఎక్కువ ఫోకస్ నడుస్తున్నటువంటి పరిస్థితి. చీరాల, గిద్దలూరు వంటి నియోజకవర్గాల పేర్లు వచ్చినా కానీ దర్శి నియోజకవర్గాన్ని ఫైనల్ చేసే అవకాశం ఉందనేది పార్టీలో అంతర్గతంగా వస్తున్నటువంటి సమాచారం. సో దర్శిని ఫైనల్ చేయొచ్చు ప్రకాశం జిల్లా నుంచి చూస్తే. ఇక అనంతపురం జిల్లా నుంచి చూస్తే కనుక అనంతపురం సిటీ నియోజకవర్గాన్ని, అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించి కేటాయించేటువంటి అవకాశాలు దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిస్థితిలో చూస్తే కనుక తిరుపతి నియోజకవర్గాన్ని, తిరుపతి నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ అధినేతగా Chiranjeevi గెలుపొందినటువంటి నియోజకవర్గం. సో ఇక్కడ పార్టీకి మంచి పట్టు ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. బలిజ ఓటర్ల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. అలానే ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించి చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ ఈ మధ్య Janasena పార్టీ అధినేతతో భేటీ అయ్యారు. ఒకవేళ ఆయన వస్తే తిరుపతి నుంచి ఆయన బరిలో దిగొచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ అభ్యర్థిని అనౌన్స్ చేసింది కాబట్టి చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆర్ఎన్ శ్రీనివాస్ తిరుపతికి మారేటువంటి అవకాశం ఉంది. అలానే తిరుపతిలో మరొక ఇండస్ట్రియలిస్ట్ శ్రీహరి, గంటా శ్రీహరి కూడా ఇక్కడ బలంగా ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆప్షన్స్ ఉన్నాయి. తిరుపతి నియోజకవర్గం అయితే ఖచ్చితంగా janasena కోటాలోకి వెళ్తుందనేటువంటి సమాచారం. ఇక కడప నుంచి చూస్తే రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని janasena పార్టీ అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. కొన్ని రిజర్వ్డ్ నియోజకవర్గాలపైన janasena పార్టీ ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. సో ఒక్కొక్క నియోజకవర్గం వచ్చేటువంటి ఏడు జిల్లాల పరిస్థితి ఇది. ఇక విశాఖ జిల్లాలో నాలుగు సీట్లు ఏమేమి తీసుకోబోతోంది janasena పార్టీ, ఆ సీట్ల పరిస్థితి ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి విశాఖ జిల్లాకి సంబంధించి మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం అన్ని నియోజకవర్గాలు అంటే విభజించినటువంటి కాకుండా, ఎందుకంటే విభజించేటువంటి క్రమంలో కొన్ని నియోజకవర్గాలు ఇటు అటు అటు ఇటు మారినటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి ఇప్పుడు ఈ విభజించినటువంటి జిల్లాల ప్రకారం చూస్తే అరకులోయ, పాడేరు నియోజకవర్గాలు అరకు జిల్లాలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అట్లా ఈ కొన్ని సర్దుబాట్లు అటు ఇటు జరిగినాయి కాబట్టి ఇవి కాకుండా ఓవరాల్గా మనం చూసినప్పుడు మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నాయి. వాటి పరిస్థితి ఒకసారి మనం పరిశీలిద్దాం. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి పదిహేను నియోజకవర్గాల్లో Visakhapatnam east, Visakhapatnam west, Narsipatnam, Payakaraopeta, Anakapalli, Gajuwaka, Visakhapatnam south, Yelamanchili, Bheemili, Pendurthi, Madugula, Visakhapatnam north, Chodavaram, Arakuloya, Paderu. ఇవి పదిహేను నియోజకవర్గాలు విశాఖ జిల్లా పరిధిలో, ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి పదిహేను నియోజకవర్గాలు. వీటిలో అధికారికంగా ఇప్పటికే ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని రెండు పార్టీలు కలిపి ప్రకటించేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మొదటిది విశాఖ ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు, ఆల్రెడీ ఆయన సిట్టింగ్, ఆయనకి ఆ టికెట్ కేటాయించారు. ఇక విశాఖ వెస్ట్ గణబాబు, ఆయన కూడా ఆ నియోజకవర్గంలో పట్టున్న నాయకుడు, ఆయనకి కేటాయించారు. నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు, సీనియర్ నేత, పార్టీకి సంబంధించిన ఆయనకి అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ కేటాయించింది. పాయకరావుపేట వంగలపూడి అనిత, ఆమె తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు. సో ఈ నాలుగు సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ తమ అభ్యర్థుల్ని అధికారికంగా ఫస్ట్ లిస్ట్లోనే అనౌన్స్ చేసింది. ఇక అనకాపల్లి ఎమ్మెల్యే స్థానానికి సంబంధించి janasena పార్టీ అధికారికంగా ప్రకటన చేసింది. కొణతాల రామకృష్ణ తమ అభ్యర్థిగా అధికారికంగా అనౌన్స్ చేసింది. అంటే ఓవరాల్గా ఈ పది నియోజకవర్గాల్లో పదిహేను నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాలపైన స్పష్టత వచ్చేసింది. ఇంకా మిగిలిన పది నియోజకవర్గాల పరిస్థితి ఏంటనేది మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇందులో ఇప్పుడు janasena కోటాలో ఒక సీటు వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో గాజువాక గతంలో Pawan Kalyan పోటీ చేశారు కాబట్టి ఆ నియోజకవర్గం, అలానే విశాఖపట్నం సౌత్ నుంచి వంశీకృష్ణ యాదవ్ బరిలోకి దిగుతారనేటువంటి ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతానికి విశాఖ అర్బన్ janasena పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్సీ, అలానే ఇప్పుడు డిస్క్వాలిఫైడ్ ఎమ్మెల్సీ లిస్టులో ఆయన పేరు రాబోతుంది. ఎందుకంటే ఎమ్మెల్సీ కౌన్సిల్ నుంచి ఆయనకి నోటీసులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన పార్టీ మారినటువంటి నాయకుడు కాబట్టి. ఇక యలమంచిలికి సంబంధించి పంచకర్ల రమేష్ బాబు గతంలో అక్కడి నుంచి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం సమయంలోనే ఆయన ఆ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. అలానే అక్కడ ఒక బలమైన నేత సుందరపు విజయ్ కూడా ఉన్నారు. లాస్ట్ ఎలక్షన్స్లో ఆయన కూడా ముప్పై వేల పైచిలకు ఓట్లు దక్కించుకున్నటువంటి నాయకుడు. సో యలమంచిలి ఈ ఈ కోణంలో చూస్తే విశాఖకి విశాఖలో కేటాయించబోయేటువంటి నాలుగు, ఉమ్మడి విశాఖ జిల్లాలో కేటాయించబోయేటువంటి నాలుగు నియోజకవర్గాలు ఇవే అనేటువంటి నమ్మకం కలుగుతుంది. అయితే పెందుర్తి, మాడుగుల, భీమిలి చుట్టూ కూడా ఆసక్తికరమైనటువంటి రాజకీయం జరుగుతుంది. ఎందుకంటే భీమిలిలో గత ఎన్నికల్లో పంచకర్ల సందీప్ పోటీ చేశాడు, అక్కడ మంచి ఓటింగ్ వచ్చిందనేటువంటి అభిప్రాయం ఉంది. అలానే పెందుర్తి విషయంలో పెందుర్తి కానీ మాడుగులు కానీ రెండింటిలో ఏదో ఒక సీటు తెలుగుదేశంకి ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఆ రెండింటిని కూడా హోల్డ్లో పెట్టినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఒకవేళ గాజువాకను Pawan Kalyan వదిలేసుకుంటారంటే గాజువాకను వదిలేటువంటి సంకేతాలు లేవు కాబట్టి మొత్తం మీద విశాఖలో రాబోయేటువంటి నాలుగు janasena కోట నియోజకవర్గాలు ఇవే అని కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యలమంచిలి, గాజువాక, విశాఖపట్నం సౌత్, అలానే అనకాపల్లి. సో విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లా పరిస్థితి ఇది. మిగతా వాటిల్లో కూడా ఎందుకంటే విశాఖపట్నం నార్త్ గత ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, అక్కడ నుంచి బీజేపీ విష్ణుకుమార్ రాజు గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో వీటిలో ఒకటి రెండు నియోజకవర్గాలు బీజేపీకి పొత్తులో భాగంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా నియోజకవర్గాల్లో టీడీపీ తన అభ్యర్థులు నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఇది విశాఖ జిల్లా ముఖ చిత్రానికి సంబంధించినటువంటి అంశం. అలానే ఇక తర్వాత మరొక ముఖ్యమైనటువంటి తూర్పుగోదావరి జిల్లా పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధిక నియోజకవర్గాలు, రాష్ట్రంలో ఏ జిల్లాలో లేని నియోజకవర్గాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఈ పంతొమ్మిది నియోజకవర్గాలకి సంబంధించి మనం చూస్తే కనుక అధికారికంగా ఇప్పటికే రెండు పార్టీలు కలిపి పదకొండు నియోజకవర్గాలకి అభ్యర్థుల్ని ప్రకటించేశాయి. అంటే మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన ఫస్ట్ లిస్ట్లోనే జరిగిపోయింది. ఆ అభ్యర్థులు కూడా ఎవరో ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. తుని నియోజకవర్గం ఎలమ యనమల దివ్య అభ్యర్థిగా ప్రకటించారు, యనమల రామకృష్ణ గారి కుమార్తె. అలానే జగ్గంపేట నియోజకవర్గం Jyothula Nehru senior most leader, ఆయన అనౌన్స్ చేశారు. పెద్దాపురం నుంచి Nimmakayala Chinarajappa already sitting M L A plus మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆయన అనౌన్స్ చేశారు. ఇక ముమ్మిడివరంకి సంబంధించి దాట్ల సుబ్బరాజు అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసుకుంది. కొత్తపేటకు సంబంధించి బండారు సత్యానందరావుని అనౌన్స్ చేసుకుంది. మండపేటకు సంబంధించి వేగుళ్ల జోగేశ్వరరావుని అనౌన్స్ చేసింది. రాజమండ్రి అర్బన్కి సంబంధించి ఆదిరెడ్డి వాసుని అనౌన్స్ చేసింది. అనపర్తికి సంబంధించి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరు అనౌన్స్ చేసింది తెలుగుదేశం పార్టీ. అలానే పి గన్నవరంకి సంబంధించి మహాసేన రాజేష్ పేరును కూడా తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసింది. ఇవి మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాల జాబితా. అంటే మొత్తం మీద తొమ్మిది నియోజకవర్గాలకి టీడీపీ అభ్యర్థుల్ని మొదటి జాబితాలోనే అనౌన్స్ చేసేసినటువంటి పరిస్థితి. ఇక ఇక్కడ చివర ఉన్నటువంటి పి గన్నవరం పైన ఒక చిన్న డిస్ప్యూట్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మహాసేన రాజేష్ని పార్టీ నుంచి ఆయన ఆయన అభ్యర్థిత్వం పైన పార్టీలోను బయట నుంచి కూడా వ్యతిరేకత వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనను మార్చాలని ఒక చర్చ నడుస్తుంది. తనంతట తాను పోటీ చేయను అనేటువంటి ప్రకటన కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. అది పి గన్నవరంకి సంబంధించి. అయితే అఫీషియల్గా అయితే ఒక అనౌన్స్మెంట్ అయింది. మార్పు ఏ విధంగా ఉంటుందో మనం మళ్ళీ చూడాల్సి ఉంది. ఇక ఇంకొకటి, కాకినాడ రూరల్ నియోజకవర్గానికి సంబంధించి పంతం నానాజీని జనసేన పార్టీ అభ్యర్థిగా ఆ పార్టీ ఇప్పటికే అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలానే రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి బత్తుల బలరామకృష్ణ అభ్యర్థిత్వాన్ని జనసేన పార్టీ అనౌన్స్ చేసింది. సో ఇక్కడికి పదకొండు నియోజకవర్గాల్లో అధికారికంగా అభ్యర్థుల ప్రకటన పూర్తయిపోయినట్టు. అంటే మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇంకా మిగిలింది ఎనిమిది నియోజకవర్గాలు మాత్రమే. సో ఈ ఎనిమిది నియోజకవర్గాల్లో ఇప్పుడు చెబుతున్నటువంటి అంచనా ప్రకారం జనసేన పార్టీ తన కేటా తన తన కేటగిరీ కింద తీసుకోబోయేటువంటి నియోజకవర్గాలు ఐదు అనేటువంటిది నంబర్ ఫిక్స్ అయినటువంటి పరిస్థితి ఉంది జనసేన పార్టీకి సంబంధించి. సో ఐదులో రెండు నియోజకవర్గాలు జనసేన ఆల్రెడీ అనౌన్స్ చేసింది. ఇంకా మూడు నియోజకవర్గాలు జనసేన అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మూడు నియోజకవర్గాల్లో కూడా రాజోలు నియోజకవర్గంలో జనసేన బరిలోకి దిగుతుందనేటువంటి విషయాన్ని అధికారికంగా జనసేన ఎప్పుడో ప్రకటించేసింది. అంటే మూడు ఇక్కడ రెండు అనుకున్నట్టు సీను ఇక్కడ మూడుకు మారిపోయినట్టు. కాకపోతే ఇక్కడ అభ్యర్థి ఎవరు అనేటువంటి విషయాన్ని అధికారికంగా జనసేన పార్టీ ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఎందుకంటే రాజోలు నియోజకవర్గం గత ఎన్నికల్లో జనసేన పార్టీ గెలుచుకున్నటువంటి నియోజకవర్గం కాబట్టి ఆ నియోజకవర్గం జనసేన కోటాలాగా వెళ్తుంది అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. అయితే ఆ ప్రకటన చేసిన తర్వాత రాజోలు తెలుగుదేశం పార్టీ నేత గొల్లపల్లి సూర్యారావు వెళ్ళి అక్కడ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ వ్యూహాత్మకంగా కొన్ని సమీకరణలు మారుతున్నటువంటి పరిస్థితి. అభ్యర్థిని ఎవరు డిసైడ్ చేస్తారు? అక్కడ బొంతు రాజేశ్వరరావు ఆల్రెడీ జనసేన తరపున ప్రచారం చేసుకుంటున్నారు. గత రెండు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున ఆయన పోటీ చేసి ఓడిపోయినటువంటి నాయకుడు. సో అక్కడ ఆయన బరిలో దిగుతారనేటువంటి సంకేతాలని వరప్రసాద్ అభ్యర్థిత్వాన్ని కూడా పరిశీలిస్తున్నారు. సో ఒక విధంగా చూస్తే ఈ మూడు నియోజకవర్గాలకి సంబంధించి క్లారిటీ వచ్చేసింది. ఇక నాలుగో నియోజకవర్గం పిఠాపురం. ఇక్కడ ఖచ్చితంగా Pawan Kalyan పోటీ చేసేటువంటి అవకాశాలు తొంభై తొమ్మిది శాతం ఉన్నట్టుగా ఇప్పటివరకు ఉన్నటువంటి సంకేతాలు అయితే ఉన్నాయి. సో ఈ నాలుగు నియోజకవర్గాలు కాకుండా అమలాపురం నియోజకవర్గం పైన ఎక్కువ చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమలాపురం నియోజకవర్గం నుంచి బత్ సెట్టుల శెట్టిబత్తుల రాజబాబుని అక్కడ బరిలో నిలపాలి జనసేన పార్టీ తరఫున అనేటువంటి చర్చ ఉంది. గత ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు, మూడో స్థానంలో నిలిచారు, ముప్పై వేల పైచిలకు ఓట్లు దక్కించుకున్నారు. అలానే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఐతాబత్తుల ఆనందరావు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. రెండో జాబితాని ఫైనల్ చేసేటువంటి క్రమంలో ఈ పి గన్నవరం సీటుని జనసేనకి ఇచ్చి అమలాపురం సీటుని టీడీపీ తీసుకునేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి అంతర్గతంగా ఉన్నటువంటి చర్చలు అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఫైనల్గా దీని మీద ఒక కన్క్లూజన్, ఒకవేళ మహాసేన రాజేష్ను మార్చే లెక్కనైతే ఈ నియోజకవర్గాన్ని టీడీపీకి బదలాయించేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అయితే ఒకవేళ అది జరగకపోతే కనుక జనసేన పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేయబోయేటువంటి ఐదు నియోజకవర్గాలు పక్కాగా ఈ ఐదే అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రత్తిపాడు, కాకినాడ అర్బను, రామచంద్రాపురం, రా రాజమండ్రి రూరల్, రంపచోడవరం వీటిపైన కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాజమండ్రి రూరల్ పైన బుచ్చయ్య చౌదరి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన్ని మారుస్తారనేటువంటి చర్చ జరిగింది. అయితే ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఎందుకంటే జనసేన పార్టీ తరఫున అక్కడ పోటీ చేసేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి కందుల దుర్గేష్ని నిడదవోలుకి షిఫ్ట్ చేసేటువంటి ఆలోచన జనసేన పార్టీ అధికారికంగా చేస్తున్నటువంటి తరుణంలో రాజమండ్రి రూరల్ కూడా తెలుగుదేశం పార్టీ కోటాలోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే వీటిలో ఒకవేళ బీజేపీ పొత్తులోకి వస్తే ఏ సీటు వెళ్తుంది అనేది కూడా ఇప్పుడు ఒక ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి అంశం. ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి రిపోర్టు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో అసలు ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి? ఎందుకంటే జనసేన పార్టీ అత్యధిక సీట్లు తీసుకోబోతోంది పశ్చిమ గోదావరి జిల్లా నుంచే. సో ఆ లెక్కలు ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మొత్తం నియోజకవర్గాలు ఉమ్మడి జిల్లాగా మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. పదిహేను నియోజకవర్గాల్లో ఆల్రెడీ ఐదు నియోజకవర్గాలకు సంబంధించి అధికారిక ప్రకటన చేసింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే జనసేన పార్టీ ఎక్కువ సీట్లు ఇక్కడ తీసుకోబోతుంది, కానీ జనసేన పార్టీ ఒక్క అభ్యర్థిని కూడా ఇక్కడ ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. Pawan Kalyan సొంత నియోజకవర్గం భీమవరం కూడా ఇక్కడ ఉన్నప్పటికీ కూడా క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. అంటే సో ఓవరాల్గా పదిహేను నియోజకవర్గాలు ఇక్కడ ఉంటే ఐదు నియోజకవర్గాలు, అది కూడా ఐదు టీడీపీ మాత్రమే అభ్యర్థులను ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి లెక్క చూస్తే ఒకసారి అభ్యర్థులు చూద్దాం. ఆచంటకు సంబంధించి పితాని సత్యనారాయణ ఆల్రెడీ ఆచంట జనసేన ఇన్ఛార్జి చేగొండి సూర్యప్రకాష్ వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు కాబట్టి ఆ సీట్ అనౌన్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు, ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి మంత్రి రామరాజు ఆయన కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే. తణుకు అరిమిల్లి రాధాకృష్ణ కేటాయించారు మాజీ ఎమ్మెల్యే. చింతలపూడి సొంగ రోషన్ కొత్తగా వచ్చినటువంటి వ్యక్తికి ఇతనికి ఇచ్చారు టికెట్. సో ఈ ఐదు సీట్లు టీడీపీ సీట్లు అభ్యర్థులు కూడా ప్రకటించేశారు, ఫస్ట్ లిస్ట్లోనే క్లియర్ అయిపోయింది. ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేయడానికి అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గాల జాబితా ఒకసారి మనం చూద్దాం. జనసేన పార్టీ బలంగా కోరుకుంటున్నటువంటి నియోజకవర్గాలు నిడదవోలు, కందుల దుర్గేష్ని బరిలో నిలిపేటువంటి అవకాశం తొంభై తొమ్మిది శాతం ఉంది. ఆ విషయంలో క్లారిటీ వచ్చేసింది. ఇక నర్సాపురం నియోజకవర్గానికి సంబంధించి బొమ్మిడి నాయకర్ ఉన్నారు. అలానే ఈ మధ్య కొత్తపల్లి సుబ్బారాయుడు సీనియర్ నాయకుడు జనసేన పార్టీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళిద్దరి మధ్య ఎవరిని అధినేత చూస్ చేసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశం. ఇక భీమవరం నియోజకవర్గం నూటికి తొంభై తొమ్మిది కాదు వంద శాతం టీ అది జనసేన కాన్స్టిట్యున్సీ కింద మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే Pawan Kalyan బరిలో దిగుతారా లేదా పులవర్తి పులపర్తి రామాంజనేయులకి అంజిబాబుకి టికెట్ కేటాయించే అవకాశం ఉంది, ఆయన జనసేనలో చేరతారనేటువంటి ప్రచారం జరుగుతుంది. సో ఆ ఈక్వేషన్ ఏ విధంగా జరగబోతుంది అనేది తర్వాత క్లారిటీ వస్తుంది. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటి మూడు నియోజకవర్గాల్లో ఎలాంటి డౌట్ అక్కర్లేదు, కంపల్సరీ ఈ మూడు నియోజకవర్గాలు జనసేన నియోజకవర్గాలుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక తాడేపల్లిగూడెంకి సంబంధించి బొలిశెట్టి శ్రీనివాస్ని బరిలో దింపే ఛాన్సెస్ ఉంది జనసేన అభ్యర్థిగా. అలానే ఉంగుటూరు నుంచి పచ్చమట్ల ధర్మరాజు అక్కడ క్రియాశీలంగా ఉన్నటువంటి నాయకుడు. ఇంకొక నియోజకవర్గం పోలవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం. గత ఎన్నికల్లో ఇక్కడ కూడా పదమూడు వేల ఓట్ల దాకా దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ చిర్రం బాలరాజు అక్కడ లాస్ట్ టైం కంటెస్ట్ చేశారు, విడివిడిగా అన్ని పార్టీలు విడివిడిగా చేసినటువంటి క్రమంలో. కానీ పోలవరం సీటు కావాలనేటువంటి డిమాండ్ janasena పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఈ ఐదు సీట్లు ఇక్కడ పోటీ చేయబోయేటువంటి ఆరు సీట్లు పశ్చిమ గోదావరిలో అత్యధికంగా janasena పార్టీ ఆరు సీట్లలో పోటీ చేయబోతుంది. ఆ ఆరు సీట్లు ఇవే అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఈ సీట్లకి సంబంధించి ఇద్దరు ముగ్గురు అభ్యర్థిత్వాలు అంటే ఉంగుటూరు కావచ్చు, పోలవరం కావచ్చు, ఇంకా అభ్యర్థిత్వాలు ఖరారు చేయనప్పటికీ సీట్ల విషయంలో మాత్రం janasena పార్టీ క్లారిటీతో ఉంది. అత్యధిక సీట్లు పశ్చిమ గోదావరి జిల్లాలో పోటీ చేయబోతుంది, ఎక్కువ సీట్లు గెల గెలవాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఇక మిగిలిన నియోజకవర్గాలు చూద్దాం. Kovvur reserved constituency, Gopalapuram reserved constituency, Eluru, Denduluru, ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఒక డిస్కషన్ జరుగుతుంది. ఒకటి ఏంటంటే తెలుగుదేశంకి ఎన్ని వెళ్తాయి ఇందులో, ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తాడేపల్లిగూడెం నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పైడికొండల మాణిక్యాలరావు గెలుపొంది మంత్రి అయ్యారు. సో ఇది బీజేపీ డిమాండ్ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆల్టర్నేటివ్గా ఏలూరు ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తుంది. ఏలూరు ఇస్తారా, దెందులూరు ఇస్తారా, దాని మీద కూడా క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఓవరాల్గా జనసేనకైతే ఈ ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో క్లియర్గా వచ్చేటువంటి నియోజకవర్గాలు ఈ ఆరు అనేది అయితే ఫిక్స్ చేసుకోవచ్చు మనం. ఇక తర్వాత ఎక్కువ స్థానాలు పోటీ చేస్తుంది. ఇంకా లాస్ట్ ఎక్కువ స్థానాలు అంటే రెండే రెండు స్థానాలు ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి janasena పార్టీ కోరుకుంటున్నటువంటి రెండే రెండు స్థానాలు ఉన్నాయి. ఒకసారి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఓవరాల్ నియోజకవర్గాలు అటు స్థితిగతులు మనం చూద్దాం. దాదాపుగా డెబ్బై శాతం పైగా నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులపైన కూడా అధికారికంగా క్లారిటీ ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం పదహారు నియోజకవర్గాలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉంటే అందులో నాలుగు నియోజకవర్గాలు మినహా అన్ని ఐదు నియోజకవర్గాలు మినహా అన్ని నియోజకవర్గాల్లో కూడా స్పష్టత ఇచ్చేశారంటే పదకొండు చోట్ల టీడీపీ తన అభ్యర్థుల్ని నిలబెట్టబోతుంది అనేది క్లారిటీ ఇచ్చేసినటువంటి పరిస్థితి. నూజివీడు నుంచి కొలుసు పార్థసారథి, అలానే గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ నుంచి వెనిగండ్ల రాము, మచిలీపట్నం నుంచి కొల్లు రవీంద్ర, పెడన నుంచి కాగిత కృష్ణప్రసాద్, పామర్రు నుంచి వర్ల కుమార్ రాజా, అలానే విజయవాడ తూర్పు నుంచి గద్దె రామ్మోహన్, ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే. అక్కడ ఆల్రెడీ ఇక్కడ కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకంటే కొలుసు పార్థసారథి పెనమలూరు నుంచి ఆయన ఎమ్మెల్యే, కానీ నూజివీడుకి షిఫ్ట్ అయ్యారు, వైఎస్ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు కాబట్టి. ఇక విజయవాడ సెంట్రల్కి సంబంధించి బోండా ఉమా, తిరువూరుకు సంబంధించి కొలికపూడి శ్రీనివాస్ రిజ రిజర్వ్డ్ నియోజకవర్గం, నందిగామ రిజర్వ్డ్ నియోజకవర్గం ఇక్కడ తంగిరాల సౌమ్య అభ్యర్థిత్వాన్ని ఫైనల్ చేశారు. జగ్గయ్యపేటకు సంబంధించి శ్రీరామ్ తాతయ్య. మొత్తం ఈ పదకొండు సీట్లు కూడా టీడీపీ అభ్యర్థిత్వాలే ఫైనల్ అయిపోయినటువంటి పరిస్థితి ఉమ్మడి కృష్ణా జిల్లాలో. ఇక ఐదు పెండింగ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఐదులో విజయవాడ వెస్ట్ బలంగా ఉన్నటువంటి janasena పార్టీ బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం పోతిన మహేష్ పోటీ చేస్తారనేటువంటి చర్చ జరుగుతుంది కాబట్టి ఎక్కువ శాతం ఆయనకు ఆ సీట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అవనిగడ్డ కూడా janasena కోటాలోకి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. ఈ రెండు సీట్లు కృష్ణా జిల్లాలో janasena కోటాలోకి వెళ్ళేటువంటి సీట్లు. మిగతా మైలవరం, పెనమలూరు, కైకలూరు. కైకలూరు బీజేపీ కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి సీటు, ఎందుకంటే కామినేని శ్రీనివాస్ గతంలో పోటీ చేశారు ఈ నియోజకవర్గం నుంచి. ఇక మైలవరం, పెనమలూరుకు సంబంధించి ఒక డిఫరెంట్ గేమ్ నడుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరారు. అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి మాజీ మంత్రి దేవినేని ఉమకి స్థానచలనం జరిగితే పెనమలూరు వెళ్ళొచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. లేదా వసంత కృష్ణప్రసాద్నే పెనమలూరు పంపిస్తే ఉమా పరిస్థితి ఏంటి, ఉమాకి అవకాశం ఇస్తారా? ఇక్కడ బోడే ప్రసాద్ అసంతృప్తి గురయ్యే అవకాశం ఉంది. అలానే ఉమా నియోజకవర్గంలో కూడా బొమ్మసాని సుబ్బారావు వంటి వాళ్ళు ఇంకా టికెట్ ఆస్పిరెంట్స్గా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి హెడేక్స్గా మనం చూడాల్సి ఉంటుంది. జనసేన పార్టీకి మాత్రం ఇందులో క్లారిటీ వస్తుంది, ఈ రెండు సీట్లు వచ్చేస్తుంది. ఇక మిగతా నియోజకవర్గాలు అంటే ఆ తర్వాత ఉన్నటువంటి సీట్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ సింగిల్ సీట్లుగానే కంటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జనసేన పార్టీకి ఈ మొత్తం ఓవరాల్గా మొదటి లిస్టు రెండో లిస్టు అనేటువంటి లెక్క లేకుండా మొత్తం చూస్తే కనుక ఇరవై నాలుగు సీట్లపైన క్లారిటీ వస్తుంది. ఒక్క ట్విస్ట్ తెలియాల్సింది పెందుర్తి, అమలాపురం నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంపైనే స్పష్టత రావాల్సి ఉంది. ఇవంతా డేటా అంతా రెడీ అయినప్పటికీ కూడా బీజేపీతో పొత్తు కోసమే ప్రకటన విషయంలో వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బీజేపీతో పొత్తు క్లారిటీ రాగానే జనసేన పార్టీ ఈ సీట్లను ప్రకటించే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా అభ్యర్థిత్వాలను కూడా జనసేన పార్టీ ఇప్పటికే ఎంచుకొని అధినాయకత్వం రెడీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలానే పదిహేడవ తేదీన చిలకలూరుపేటలో మేనిఫెస్టో సభ నిర్వహించడానికి తెలుగుదేశం జనసేన పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ మేనిఫెస్టో సభ సందర్భంగా ఆ సభకి వెళ్ళడానికి ముందరే అన్ని సీట్లకి సంబంధించి జనసేన పార్టీ ముఖ్యంగా క్లారిటీ ఇచ్చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఒకటి రెండు రోజుల్లో బీజేపీ పొత్తు విషయంలో క్లారిటీ రాగానే ఈ జాబితా కూడా రిలీజ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.